హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చి ఈరోజు మా ఊరికి దగ్గరలో ఒక పొగిరి గ్రామం ఉందండి. అక్కడ దేవతమ్మ అమ్మవారు కొలువై ఉన్నారు. పొగిరి గ్రామంలో చాలా శక్తివంతమైన దేవత అండి. ఆవిడ పేరు కూడా దేవతమ్మ, నాగుపాము రూపంలో ఉంటారు. చూడండి, ఇక్కడ ఒక పుట్ట ఉంటుంది, ఇంకా ఊరు బయట ఒక పుట్ట ఉంటుంది. అక్కడికి ఇక్కడికి లోపల నుంచి సొరంగం ఉంది. అమ్మవారు అలా తిరుగుతారనేసి చాలామంది అంటారు, కనిపించారు కూడా అంట. సో ఇక్కడ ఎలా మొక్కుకుంటే అలా మొక్కలు అయితే తీర్చుకుంటారండి. మేకలు, కోళ్ళు, ఇంకా చాలా విధాలుగా మొక్కుతున్నారు. నేనైతే ఇప్పుడు చూసాను. అక్కడ అరిసెలు కూడా కట్టారు గుమ్మానికి. అప్పుడు అనిపించింది, చాలా మొక్కులు అంటే నైవేద్యం కూడా నాకు ఒకరు ఇచ్చారు. నైవేద్యం కూడా ఏంటంటే రాగి పిండును ఉలవ పిండి రెండు కలిపి ఒక జావలా చేసి నైవేద్యంగా ఇచ్చారు. అప్పుడు నేను అడిగా, ఇది ఏంటండి అనేసి అంటే అలా చెప్పారు. సో ఇలాగండి, అందరూ మొక్కులు ఏ మొక్కులు మొక్కుకున్న కోరికలన్నీ తీరుతాయి. మహిమగల అమ్మవారండి. నాగుపాము రూపంలో అమ్మవారు తిరుగుతారు. చాలామంది కనిపించారట. ఇదేనండి పుట్ట అమ్మవారిది. అందుకు ఏమి విగ్రహం ఉండదు అమ్మవారిది, నాగుపామే ఉంటారు. ఈ పుట్టలోనే అమ్మవారు ఉంటారనేసి ఇంకా పసుపు కుంకాలు వేసి కొబ్బరికాయలు, చీరలు, మనం ఏ మొక్కు ఎలా మొక్కామో అలా మొక్కుకుంటే సరిపోతుంది అమ్మవారికి. మనం ఎలా మొక్కామో అలాగే తీర్చాలండి, లేకపోతే అమ్మవారు కంపల్సరీ కల్లోకి వస్తారు, కనిపిస్తారు కూడాను. ఇంకా గాజులు వేస్తారు. చాలామంది చాలా రకాలుగా మొక్కుకుంటారండి. ఇంకా అంటే పాలు గుడ్డులు అంటే ఇంకో పుట్ట దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడైతే పసుపు కుంకాలు, కొబ్బరికాయలు, చీరలు అంటే ఏవైతే అవి మొక్కేస్తారు. మొక్కేసి ఇంకొక దగ్గరికి కూడా వెళ్ళాలి. ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును, నేను చూపిస్తా అక్కడ కూడాను. అక్కడ ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మీరే చూదురు. ఇక్కడైతే అమ్మవారు నాగుపాము రూపంలోనే ఉంటారు. ఇక్కడ ఉండి పసుపు కుంకాలు అమ్మవారికి అయితే సమర్పించుకుంటామండి. చాలా శక్తివంతమైన దేవతమ్మ. అక్కడైతే సంబరాలు కూడా ఎంత బాగా చేస్తారో, చాలా బాగా చేస్తారు. ఒకప్పుడు అమ్మవారు ఎక్కడి నుంచో వాళ్ళకి కల్లో కనిపించి వచ్చేసారట. వచ్చేసి ఇలా ఇక్కడ కట్టమన్నారనేసి కూడా విన్నాను. సో మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేసినా వాళ్ళ ఇంట్లో ఏ దొంగతనం జరిగినా వాళ్ళకి కనిపిస్తుంది, వెంటనే వాళ్ళు తెచ్చి ఇచ్చి వెళ్ళి. అప్పుడు ఒకప్పుడు అలా ఉండేదటండి. చాలా బాగా అమ్మవారి నిదర్శనం. ఇప్పటికీ భయపడతారండి అమ్మవారి దగ్గర.
చాలామందికి అయితే నాగుపాము కనిపిస్తుందట అమ్మవారు. ఇంకా నేను కూడా అంటే మేము సండే వెళ్ళాం. సండే వెళ్ళే చాలా జనం ఉన్నారు. ఇంకా లక్ష్వారం కూడా ఉంటారటండి చాలామంది. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అమ్మవారి దగ్గర. ఇంకా ఆరతి అయితే ఇచ్చేస్తాము. కానీ మన చేతులతోనే అన్ని పూజ అయితే బాగా నీట్గా చేసుకోవచ్చండి. అక్కడ పూజారంటూ ఎవరు లేరు. ఒక అతను ఉంటే తీర్థం ఇస్తున్నారు, పంచపాత్ర మన పైన పెడతారు, అదే శతకోపము సారీ. అలాగా ఇంకా మనం చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఇంకా మన ఇష్టమే, ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. అలాగే ఇంకొక దగ్గర అని చెప్పాను కదా, ఇక్కడ పెద్ద వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టును ఇంకేదో చెట్టు అండి, రెండు కలిసి ఉంటాయి. ఇక్కడి నుంచి ఆ పుట్ట దగ్గరికి అమ్మవారు తిరుగుతూ ఉంటారట. ఇది ఊరు బయట ఉంది. ఇక్కడ కూడా అమ్మవారికి అయితే పసుపు కుంకాలు ఇచ్చి ఇలా మొక్కలు అయితే మొక్కుకుంటారు. ఇంకా నేను కూడా పసుపు కుంకాలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక దీపం పెట్టేసి ఇంకా ఇక్కడ కూడా దీపం వెలిగించుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంకా అటువైపు చూపిస్తాను చూడండి, చాలా పెద్ద పుట్ట ఉంటుంది అటువైపు, ఆ పక్కనే ఉంటుంది. ఇక్కడ పసుపు కుంకాలు ఇచ్చాక ఆ పుట్ట దగ్గరికి కూడా వెళ్ళి పసుపు కుంకాలు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి ఊరు బయట అక్కడ మొక్కులు మొక్కేసి ఇక్కడైతే మేకలు కోళ్ళు వేట అయితే ఇక్కడే వేస్తారు. ఇక్కడ చెట్లు మొదటే పసుపు కుంకాలు అయితే వేస్తారండి. అలాగే నేనైతే పసుపు కుంకాలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా వేప చెట్టు దగ్గరే మొక్కుతున్నాను. అక్కడేమో చిన్న రాయి ఉంది. అంటే రాయి అంటే నాగుపాము రూపంలోనే ఉన్నారు, అమ్మవారిగా భావించి అక్కడ పూజ చేస్తున్నారు అందరూ. నేను కూడా సేమ్ అలాగే చేసుకున్నాను. నేను అంతకు ముందు కూడా వెళ్ళాను, కాకపోతే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది చాలా. అప్పుడు నేను వెళ్ళేటప్పుడు చాలా రష్గా ఉండేది. ఇప్పుడు మేము సండే వెళ్ళాము. అలాగే అంటే 2 వారాలు ఎక్కువ పూజ చేస్తారు. ఉట్టప్పుడు కూడా కొంతమంది అలా ఏవైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు అయితే వెళ్తారు. ఇక్కడ ఈ పక్కనే ఇప్పుడు చెప్పాను కదా, పాలు గుడ్లు అన్నీ పెడతారండి. అమ్మవారు వచ్చి స్వీకరిస్తారని కూడా విన్నాను. ఈ పుట్టలోనే పెద్ద పాములా ఉంటారట అమ్మవారు. ఇక్కడ అందరూ పసుపు కుంకాలతో పూజ చేసుకుంటున్నారండి. కానీ ఎక్కువ అంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, పర్వాలేదు. ఏదైనా దేవుడన్నా ఏదైనా అంటే ఒక్కొక్కరం అయితే వెళ్ళలేము. ఇంకా నా పూజ అయితే ఇక్కడ చేసుకున్నాను. అక్కడ ఇక్కడ చక్కగా పూజ అయితే అయిపోయిందండి. చాలా బాగా అయ్యింది. చాలా మహిమగల తల్లటండి అమ్మవారు. అప్పుడెప్పుడో వచ్చేసారట, వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ కల్లో కనిపించి, ఇక్కడ నేను ఉంటాను, నన్ను మీరు కొలుసుకోండి, మీకు ఏం కాదు అని చెప్తే అలాగే వాళ్ళు చాలా బాగున్నారనేసి కూడా విన్నాను. ఇంకా వాళ్ళ పొలాలకు కూడా అమ్మవారు అంటే ఏమైనా దొంగలాడిసినా ఇంకా వాళ్ళ కల్లో కనిపిస్తే ఇంకా వాళ్ళు వచ్చి తీసుకురావడము చాలా అప్పుడు జరిగేదటండి. చాలా శక్తివంతమైన తల్లి. అంటే ఏ మొక్కులు మొక్కుకునే కంపల్సరీ అవుతాయనేసి అంటున్నారు ప్రతి ఒక్కరును. అంత మంచి అమ్మవారటండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.